ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలలో లక్ష్మీ వ్రతం ఆచరించిన తర్వాత చదవవలసిన వ్రత కథ ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వ్రతం యొక్క కథ చదివినా విన్నా ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మనకి లభిస్తాయి. అందుకనే తప్పనిసరిగా వ్రతము ఆచరించే వాళ్ళు వ్రతం పూర్తయిన తర్వాత తప్పనిసరిగా ఈ కథ చదవాలి లేదా వినాలి. ఈ పూజ యొక్క గొప్పతనం అంతా కూడా కథలోనే ఉంటుందండి. ఆ కథ ఏమిటో మనకి తెలిస్తే ఆ పూజ యొక్క గొప్పతనం మనకి తెలుస్తుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో ఆ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ ఎందుకు చేసుకోవాలో ఈ కథలోనే ఉంటుందండి. ఈ కథ విన్నా చదివినా లేదంటే వేరే వాళ్ళకి చదవమని చెప్పినా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపై ఉంటుందండి. వ్రత కథ చదివే ముందు కొద్దిగా అక్షింతలు పుష్పాలు చేత్తో పట్టుకుని వ్రత కథ చదువుకోవాలండి. మార్గశిర లక్ష్మీ వారాల వ్రత కథ. పూర్వము ఒక పల్లెటూరులో ఒక అమ్మాయి తన కన్న తల్లిని పోగొట్టుకొని సవతి తల్లితో కష్టాలు అనుభవించుచూ ఉండేది. సవతి తల్లి ఆ అమ్మాయిని ఇంటి పనులకు, తన స్వంత బిడ్డలను ఆడించేందుకు వాడుకునేది. ఆ అమ్మాయి సవతి తల్లి పెడుతున్న కష్టాలను ఓర్పుతో భరిస్తూ ఎప్పటికైనా మంచి రోజులు రాకపోతాయా అనే ఆశతో కాలం వెళ్ళబుచ్చేది. చిరుప్రాయంలోనే ఆ చిన్నారి పడుతున్న కష్టాలను చూచి ఇరుగు పొరుగు వారు చాలా జాలిపడేవారు. ఈ బాలిక కష్టాలను తొలగించాలని ఒకనాడొక పూజారి ఆ అమ్మాయిని పిలిచి, ఓ అమ్మాయి, నీ కష్టాలను తొలగించే మార్గం ఒకటి చెబుతాను, చేస్తావా అని అడిగాడు. ఓ తప్పకుండా చేస్తాను అన్నదే ఆ అమ్మాయి. అయితే విను, నీవు పుట్టమట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించు, నీకు ఈ బాధల నుండి విముక్తి లభిస్తుంది అని చెప్పాడు. అప్పటి నుండి పూజారి చెప్పినట్లే మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి భక్తి శ్రద్ధలతో పూజించేది. సవతి తల్లి తన స్వంత బిడ్డలను ఆడించేందుకు ఇచ్చిన చిన్న బెల్లం ముక్కను లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది. ఆ అమ్మాయి యొక్క అమాయకత్వానికి, కల్మషము లేని భక్తికి మెచ్చిన లక్ష్మీదేవి చాలా సంతోషపడింది. యుక్త వయస్సు రాగానే ఆ బాలిక యొక్క అందచందాలకు ముగ్ధుడైన రాకుమారుడొకడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని తన వెంట తీసుకుపోయాడు. ఆ అమ్మాయి కూడా లక్ష్మీదేవి బొమ్మను తనతో పాటే తీసుకుని వెళ్ళిపోయింది. దాంతో పుట్టింటి వైభవం కాస్త తరలిపోయింది. పుట్టింట్లో దరిద్రం తాండవించసాగింది. ఆ అమ్మాయి అత్తవారింట్లో సమస్త భోగాలు అనుభవిస్తూ సుఖించసాగింది. స్త్రీలకు అత్తారింటి కంటే పుట్టింటి ప్రేమ ఎక్కువ కదా. తన సవతి తల్లి పిల్లాడితో దారిద్ర్యాన్ని అనుభవిస్తోందని తెలుసుకొని తన పరిచారికలను పిలిచి తమ్ముణ్ణి రప్పించుకొని పరిస్థితి ఎట్లున్నది అని అడిగింది. అక్క, నీవు పెళ్లి చేసుకొని ఎప్పుడైతే లక్ష్మీదేవి బొమ్మతో అత్తారింటికి వెళ్ళిపోయావో ఆనాటి నుండి మేము కటిక దారిద్ర్యము అనుభవిస్తున్నాము అని చెప్పాడు. పుట్టింటి పరిస్థితికి ఆ బాలిక కడు బాధపడింది. వెంటనే ఒక చేతికర్రను తెప్పించి దానిని తొలిచి దాని నిండా వరహాలను పోసి తమ్మునికిచ్చి జాగ్రత్తగా పోయిరమ్మని పంపింది. వాడు ఇంటికి పోతూ మార్గమధ్యంలో కాలకృత్యాలు తీర్చుకుందామని ఆ కర్రని ఒక చెట్టు క్రింద ఉంచి పోయాడు. ఇంతలో ఎవరో అటుగా వెళ్తూ ఆ కర్రను చూసి బాగుందని పట్టుకొని పోయారు. తిరిగి వచ్చిన ఆ బాలునికి తన కర్ర కనిపించలేదు. చేసేదేమీ లేక నిరాశతో ఇంటికి పోయాడు. కొన్నాళ్లకు అతని అక్క పుట్టింటి పరిస్థితి ఏమైనా మెరుగుపడిందా లేదా అని తెలుసుకోవాలని తమ్ముణ్ణి మరల పిలిపించి అడిగింది. తమ్ముడు ఆనాడు జరిగిందంతా చెప్పగానే నొచ్చుకొని ఈసారి ఒక చెప్పుల జత నిండా వరహాలను పోసి మూటగట్టి ఇచ్చి జాగ్రత్తగా ఇంటికి పోయి అమ్మకిమ్మని చెప్పి పంపించింది. అక్క ఇచ్చిన మూటని తమ్ముడు భుజాన వేసుకొని ఇంటి ముఖం పట్టాడు. మార్గమధ్యంలో దాహం తీర్చుకుందామని ఆ మూటని గట్టుపై పెట్టి చెరువులోకి దిగాడు. ఇంతలో ఎవరో దొంగలు ఆ మూటను అపహరించారు. మూట కనపడకపోయేసరికి లబోదిబోమంటూ ఏడుస్తూ ఇంటికి పోయాడు ఆ కుర్రవాడు. మళ్ళీ విషయం తెలుసుకున్న అక్కగారు ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి అమ్మకిమ్మని చెప్పి మరలా పంపించింది. బాలుడా గుమ్మడికాయను జాగ్రత్తగా పట్టుకొని ఇంటి దారి పట్టాడు. ఎప్పటి వలనే మార్గమధ్యంలో చెరువులో దిగి దాహం తీర్చుకుంటుండగా ఒక పేద బ్రాహ్మణుడా గుమ్మడికాయను తీసుకుని పోయాడు. ఆ కుర్రవాడు తన గుమ్మడికాయ కన కనబడకపోవడంతో తన దారిద్ర్యాన్ని తలచుకొని నా తలరాత ఇంతే అనుకుంటూ ఇంటికి పోయాడు. మరి కొంతకాలానికి అక్కగారు పుట్టింటి పరిస్థితి మెరుగుపడలేదని తెలుసుకొని వారిని ఉద్ధరించడము ఎట్లు అని ఆలోచించి చివరకు తానే పుట్టింటికి బయలుదేరి తానే దగ్గరుండి అమ్మ చేత లక్ష్మీ వారవ్రతము చేద్దామని ఒక గురువారం నాడు, అమ్మ ఈరోజు మనిద్దరం లక్ష్మీ వారవ్రతం చేద్దాం, కావున నిష్టగా ఉండు, ఏమీ తినకూడదని చెప్పింది. తల్లి సరే అని చెప్పింది. ఇంతలో పిల్లలు ఆకలి ఆకలి అంటూ దగ్గరికి వచ్చేసరికి జాలిపడి చద్దన్నం పెడుతూ తాను కూడా పొరపాటున ఒక ముద్ద నోట్లో వేసుకొని తినేసింది. కూతురు వచ్చి, అమ్మ తయారవు, వ్రతం ప్రారంభిద్దాం అనేసరికి సవతి తల్లి అమ్మాయి పొరపాటున మర్చిపోయి చద్దన్నం తిన్నానమ్మా అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు పోనీలే, వచ్చే వారం చేసుకుందాంలే అంటూ నిష్క్రమించింది. రెండవ గురువారం రాగానే వచ్చింది. ఆనాడు ఆ సవతి తల్లి పిల్లలకు తలంటు పోస్తూ గిన్నె అడుగున ఉన్న నూనె చుక్కని కాస్త తన తలకు రాసుకుంది. అదే విషయాన్ని కూతురికి చెప్పి, వచ్చే మూడవ గురువారం నాడు వ్రతం చేసుకుందాంలే అమ్మాయి అని చెప్పింది. చేసేది లేక కూతురు సరే అంది. మూడవ గురువారం నాడు కూడా పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా దువ్వుకొని వ్రతభంగం చేసిందా సవతి తల్లి. కూతురికి కోపం వచ్చింది. అమ్మా, నీ నీవిలా వ్రతభంగం చేస్తే ఎలాగమ్మా, నీ దారిద్ర్యం ఎట్లు పోతుంది? నువ్వు నిష్టగా ఉండకపోతే నీ ఇల్లు బాగుపడేదెట్లు అంటూ నాలుగవ వారమైనా జాగ్రత్తగా ఉండమని హెచ్చరించింది. నాలుగవ గురువారం నాడు తల్లిని నిష్టగా ఉంచుదామని ఒక గదిలో బంధించి ఇంటి పనులు చేసుకోసాగింది. ఈలోగా పిల్లలు అల్లరి చేస్తుంటే వారికి మరమరాలు ఇచ్చి పోయి బయట ఆడుకోండి, విసిగించవద్దు అంటూ పంపించింది. వారు ఆడుకుందామని బంతిని తీసుకోవటానికి గొళ్ళెం తీసి గదిలోకి వెళ్లారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న ఆ తల్లి పిల్లల వద్ద నుండి మరమరాలు తీసుకొని తినేసింది. విషయం తెలుసుకున్న కూతురు తల్లిని ఏమీ అనలేక, ఇక నా పుట్టింటి దారిద్ర్యం ఆ భగవంతుడే దిగి రావాలేమో అనుకుంటూ మరలా ధైర్యం తెచ్చుకొని, అమ్మ, చివరి ఐదవ లక్ష్మీవారమైనా శ్రద్ధగా వ్రతం చేసుకుంటే బాగుంటుంది, లేదంటే నేనేమి చేయలేను అని ఖచ్చితంగా చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి వారము నాడు తల్లిని తన వెంటే తిప్పుకుంటూ తన కొంగుకు కట్టుకొని ఏ వ్రతభంగము లేకుండా చూసి తల్లికి స్నానం చేయించి నిర్విఘ్నంగా తల్లి చేత వ్రతాన్ని చేయించింది. తల్లి కూతుళ్ళిద్దరూ వ్రతం ముగించారు. పూర్ణం పూర్ణం కుడుములు నైవేద్యంగా పెట్టారు. తృప్తి చెందిన శ్రీ మహాలక్ష్మి కూతురు నివేదించిన పూర్ణం కుడుములు స్వీ స్వీకరించింది. కానీ తల్లి నివేదించిన కుడుములను మాత్రం తీసుకోలేదు. అప్పుడు కూతురు, అమ్మా లక్ష్మీదేవి, నేను నివేదించిన కుడుములు స్వీకరించటానికి, మా అమ్మ నివేదించిన కుడుములు నిరాకరించడానికి కారణమేమిటమ్మా అని అని వేడుకుంది. అంతటా లక్ష్మీదేవి, అమ్మాయి, ఆడపిల్లలు లక్ష్మీదేవికి ప్రతిరూపాలు. ఏ ఇల్లు పిల్లా పాపలతో కలకలలాడుతూ ఉంటుందో అక్కడ నేను నివసిస్తుంటాను. నీ చిన్నతనంలో నీ ఈ సవతి తల్లి నువ్వు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా చీపురుతో కొట్టింది. అందుకే నీ సవతి తల్లి నివేదించిన కుడుములను నేను స్వీకరించలేదు అని చెప్పింది. జరిగిన పొరపాటుకు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్ప చెప్పిందా కూతురు. అంతేకాదు, తన సవితి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించింది. మరలా ఇలాంటి పొరపాట్లు చేయనని చెప్పించింది. చివరకు లక్ష్మీదేవి అభ్యర్థనలు మన్నించి నైవేద్యాన్ని స్వీకరించింది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ప్రసన్నురాలై అనుగ్రహించిందో నాటి నుండి సవితి తల్లి ఇంట కూడా సిరి సంపదలు తులతూగసాగాయి. సర్వులు సంతృప్తి చెంది సుఖజీవనం గడపసాగారు.
ఇంతటితో వ్రత కథ ముగుస్తుందండి. చేతిలో ఉన్న అక్షంతలు, పుష్పాలు అమ్మవారి పాదాల చెంత ఉంచి కొన్ని మీ శిరస్సు పైన, మీ ఇంట్లోని వారి శిరస్సు పైన వేయాలండి. ఈ విధంగా మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలలో ఆ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించి వ్రత కథ చదువుకొని అక్షింతలు తలపై వేసుకోవాలండి. ఈ విధంగా ఈ వ్రత కథ విన్నా, చదివినా, పూజ అంతా అయిన తర్వాత ప్రసాదాన్ని స్వీకరించిన మనకున్న అష్టదరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మనకున్న అన్ని కష్టాలు తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో తప్పకుండా ఒక్క వారమైన అమ్మవారిని కొలవండి. ఇదండి ఈ కథ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. తెలియని వారు తెలుసుకుంటారు కదండి. అందుకే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.